పోలీస్ యంత్రాంగాన్ని కూడా. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, పాలకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు ఎప్పుడు ఎల్లకాలం ఉండేటోళ్ళు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, విలువలతో కూడిన ప్రజాస్వామ్యాన్ని గౌరవాన్ని పెంచి పోషించండి. మనం వేసుకునే యూనిఫామ్ ఏదైతుందో ఆ యూనిఫామ్ యొక్క గౌరవం కాపాడే విధంగా చూడండి. న్యాయం అడుగులు వేయండి, అధర్మానికి ఒడిగట్టకండి. మీ పౌరుషము, కొంతమంది అధికారులు, నేను అందరిని అనట్లేను, కొందరు మనసు చంపుకుని పనిచేస్తారు, కొందరు అయ్యో పాపం ఏంది అన్యాయంగా చేస్తున్నారు, కొంత ఒత్తిడి కానీ కొంత బాధపడే అధికారులు ఉన్నారు. కానీ మీ పౌరుషం మీ రోషం ఏదైతే డ్రెస్ వేసుకున్నప్పుడు ఉంటుందో ఆ పౌరుషంతో న్యాయం అయిపోయేటట్టు చూడండి. అధర్మానికి ఒడిగట్టి ప్రజల పాపం తలిగే విధంగా చేయకండి. ప్రతి దానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు కట్టిరో అంతులేనని కేసులు కడుతారు. ఇది మంచిది కాదు. రేపు మళ్ళీ రూలింగ్ పార్టీకి అవునన్నా కాదన్నా మా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వంలో ఇలా తెలంగాణ ప్రజలు 15 ఏళ్ళు అలసిపోయి ఇలా కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారు ఎక్కడున్నా రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటారంటే మీ దుర్మార్గ పాలనకి, మీ యొక్క అరాచకాలకు పరాకాష్ట నిలబడ్డది ఈరోజు. ఇలా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఉండి ఇష్టానుసారంగా బట్టలు ఉడిపి కొడతా అంటాడు, ఎక్కడ పోతే ప్రజల నుండి బూతుల పురాన్ని తిడతారు. మరి ఎన్ని కేసులు పెడితే ఎన్ని కేసులు రిజిస్టర్ చేశారు? మీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వచ్చి అనేక హామీలు ఇచ్చి మోసపూరితమైన హామీలు ఇచ్చిపోయారు. మేము పిటిషన్ ఇస్తే కేసులు కడతారా? ఒక ప్రజా జీవితంలో కాబట్టి, ప్రజా పార్టీలు కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీ నాయకులు మాట్లాడతారు. అంత మాత్రాన అయిన దానికి కాదని కేసులు కట్టుకుంటా, చిల్లర వ్యవహారాలు చేసుకుంటా, ప్రతిపక్షాల గొంతు నొక్కేయాలని చెప్పి ప్రజాస్వామ్యం కూని చేసే పద్ధతులు చేస్తే తస్మా మీకు జాగ్రత్త, ప్రజలు మీకు బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు, మీ ఆగడాలు ఎన్ని రోజులు నిలబడవి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇలా SC/ST act 533/12 COD 353/2 అని మరి ఏమనగా మా కేటీఆర్ గారు మీద కేసులు పెట్టారు. ఈ ప్రజాక్షేత్రంలో నిలబడే కేసులు కావు. ఎందుకంటే మీ ఉపశమనం కోసం అధిష్టానం మెచ్చుకోవాలనో, లేకపోతే అధిష్టానం మూర్ఖంగా ఉండి మేము పెట్టాము, మేము ప్రెషర్ చేస్తున్నాం, మీ ప్రెషర్లకు అధికారులు మీరు మరి మీ ఒత్తిడిలో మదిసి ఈ రకమైన కేసులు.